మేము ఇష్టం లేదా అని తరగతిలో పిల్లలు, ఆడపిల్లలు అందరూ కూడా అనేవారు అనమాట. అలా అనమాట. కానీ అందరూ ఇష్టమే, అందరూ బాగా చదవాలి, అందరూ ఉండాలి, కలకాలం నాతోనే ఉండాలి. ఇప్పుడు చూస్తే ఒక జన సముద్రంలాగా ఉంది. నాకు చాలా సంతోషంగా ఉంది. ఒకే ఒక్క మెసేజ్ పెట్టాను, అందరూ మీరందరూ రావాలి, తప్పకుండా వచ్చారు. నేను 38 సంవత్సరాల కాలంలోని ఎంతమందిని తయారు చేశానో నాకు లెక్కలేదు, కానీ ఒక కలెక్టర్గా ఉన్నారు, ఒక డాక్టర్గా ఉన్నారు, తర్వాత కొంతమంది ఇంజనీర్లు ఉన్నారు, గాయకులు ఉన్నారు, నాట్యకర్తలు ఉన్నారు, ఇలా రకరకాల కండక్టర్లు ఉన్నారు. ప్రతి రంగంలోని నా విద్యార్థులని నేను తీర్చిదిద్దగలిగేనేమో అన్నటువంటి సందేహం కూడా నాకు చిన్నది కలుగుతూ ఉంటుందన్నమాట. అంటే వాళ్ళు నేను చెప్పింది తూచా తప్పకుండా పాటించి, వాళ్ళు నాకు నేను చెప్పిన సలహాలను స్వీకరించి వాళ్ళు చదువుకున్నారు. ఇంటింతై వటిడింతై అన్నట్లుగాను వాళ్ళ స్థాయిలకి వాళ్ళు ఎదిగారన్నమాట. అదంతా నా గొప్పతనం కాదు, అమ్మ నేర్పితే నేర్చుకున్నారు. కానీ ఆ నేర్పినటువంటి విద్యని దాచుకుని పదిలపరుచుకొని వాళ్ళు అభివృద్ధి చెందడంలోనే అమ్మకి తృప్తి అనేది ఉంటుందన్నమాట. ఉపాధ్యాయుడు అంటే పూర్వకాలంలోనేంటంటేను బడికి పంపించేవారు చదువునిచ్చేవారే, కానీ చదివించేవాడే ఉపాధ్యాయుడు. చదువునిచ్చేవాడు కాదు, చదివించేవాడే ఉపాధ్యాయుడు అన్నమాట. అంటే ఈ రోజుల్లోని అందరి పిల్లల్ని చేరదీసి వాళ్ళని ఆదరించి వాళ్ళకి మంచిగాను చదువు చెప్తేనే వాళ్ళు వింటారనమాట, మంచి మాటలతో ప్రవర్తిస్తారు. ఇలాగే దినదినాభివృద్ధి చెందుతూను నేను నేర్పినటువంటి మంచి బుద్ధులని పాటిస్తూను వాళ్ళు ఎల్లకాలం ఉన్నత స్థితిలో ఉండాలని, అలాగే ఇక్కడ నేను పనిచేసినటువంటి 10 నెలల కాలం నేను రాగానే అనుకున్నాను, అమ్మో ఇంత పెద్ద సముద్రంలో పడ్డాను, ఎలా ఈదగలను, చిన్న చేప పిల్లను అనుకున్నాను. కానీ నాకు ఇక్కడికి వచ్చిన తర్వాత 10 రోజుల తర్వాత ఇది చిన్న సముద్రమేనా, పెద్ద సముద్రం కాదు అనిపించి అందరితో కలవాలనేటువంటి మనస్తత్వాన్ని ఏర్పరచుకున్నాను అనమాట. నా బాణీలో నా మనస్తత్వాన్ని ఏర్పరచుకొని వాళ్ళందరితోని కలిసిమెలిసి ఉండడానికి ప్రవర్తించాను. ఏదైనా చిన్న చిన్న తప్పులు జరగచ్చు, వాటిని మన్నించాలని కూడా కోరుకుంటున్నాను. ఇలాగే అందరూ కూడా ఎప్పుడూ కూడాను ఈ చంద్రంపాట పాఠశాలే కాదు, ఎక్కడైనా పనిచేసినటువంటి మాడుగుల ఆర్సీఎం అయినా అందరూ కూడాను అందరికీ కృతజ్ఞతలు తెలియజేసుకుంటున్నాను. అందరూ కూడా మంచిగా ఉండాలి, బాగుండాలి, వాళ్ళ అభివృద్ధిని సాధించాలన్నమాట. అలా ఉన్నప్పుడే అంటే ఉపాధ్యాయుల అభివృద్ధి సాగుతుంది, పిల్లల అభివృద్ధి కూడా సాగుతుంది. ఇంతటి అవకాశాన్ని ఇచ్చినందుకు మీ అందరికీ ధన్యవాదాలు.